హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో మన ఫాలోవర్స్ ఎక్కువగా అడుగుతున్న ఒక 5 ముఖ్యమైన ప్రశ్నలపై సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. ఫస్ట్ది వచ్చేసి మల్టిపుల్ అకౌంట్స్ గురించి, రెండోది వచ్చేసి పిల్లల పేర్ల మీద అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చా లేదా, చేస్తే అవుతున్నాయా లేదా అనేది, మూడోది కేవైసీ ప్రాబ్లమ్స్, నాలుగోది వచ్చేసి విక్టరీ విత్ హ్యాష్కి కానీ ఆన్పాసివ్కి కానీ ఏమైనా రిలేషన్ ఉందా, నెంబర్ 5 వచ్చేసి మనం విక్టరీ విత్ హ్యాష్లో ఇన్కమ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా తెలుస్తాయి. అలాగే 30 రోజుల్లో కొంతమందికి అకౌంట్స్ డిలీట్ అవ్వబోతున్నాయి, మళ్ళీ అవి ఎవరికి అవుతాయి ఏంటనేది కూడా నేను చెప్తా. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఇచ్చిన హైప్ బటన్ మీద క్లిక్ చేయండి. ముందుగా అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఇండియాలో కేవలం అంటే యాష్ గారి నుంచి డైరెక్ట్గా, అంటే మనం మాట్లాడుకున్నాం కదా గతంలో కూడా, యాష్ గారి నుంచి డైరెక్ట్గా ఇండియా మొత్తం మీద కేవలం ముగ్గురికి మాత్రమే విక్టరీ విత్ యాష్కి సంబంధించిన లింక్స్ డైరెక్ట్గా వాళ్ళ మెయిల్స్కి వచ్చినాయి. అంటే రిజిస్ట్రేషన్ లింక్స్ వాళ్ళ మెయిల్కి వచ్చినాయి. మిగతా వాళ్ళకి అంటే మీకు కానీ నాకు కానీ మనం కూడా వాళ్ళ దగ్గర నుంచో వీళ్ళ దగ్గర నుంచో లింక్స్ తీసుకుంటున్నాం. మనకెవరికి కూడా కంపెనీ దగ్గర నుంచి డైరెక్ట్గా లింక్స్ రాలా. కాబట్టి ఆ ముగ్గురికి యాష్ గారికి సంబంధించిన అఫీషియల్ గ్రూప్లో వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా యాష్ గారికి కూడా మెసేజ్ చేయగలరు. అలాంటి వ్యక్తిలో ఒక వ్యక్తి నగ్మా టబాషిమ్, హిందీ యూట్యూబర్, మీ అందరికీ తెలిసిందే. ఆవిడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ యాష్ గురించి కానీ మిగతా ఆన్పాసివ్ గురించి కానీ ఏం చెప్తుంది అనేది షార్ట్ కట్లో మీకు ముందుగా నేను చూపిస్తాను. దాన్ని బట్టి ఒక క్లారిటీ వస్తుంది. అంటే మీరు అందరూ అనుకుంటున్నారు కదా నేను నిజాలు చెప్తే ఏదో నెగిటివ్ నెగిటివ్ అని, డైరెక్ట్గా కంపెనీ నుంచి వచ్చిన 60 లింకుల్లో మెయిన్ వ్యక్తి ఎవరైతే ఉందో ఆవిడ ఏం చెప్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ విక్టరీ విత్ యాష్లో ఆవిడకున్న టీము ఇండియా లెవెల్లో ఎవరికి కూడా లేరన్నమాట. ఎందుకంటే ఆవిడకి ఫస్ట్ లింక్ వచ్చింది, ఆవిడ దగ్గర నుంచి లింకులు షేర్ అయినాయి. ఓకే, నార్త్ సైడ్ అంటాంగా మనం, హిందీ వాళ్ళ నుంచి లింక్ షేర్ అయినాయి అంటే ఆవిడ దగ్గర నుంచి షేర్ అయినాయి. ఎందుకంటే ఫస్ట్ మెంబర్ ఆవిడే. ఆవిడ ఏం చెప్తుందో ముందుగా తెలుసుకుని దాని తర్వాత మిగతా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లోకి వెళ్దాం. ఓకేనండి.
ऐश की तरफ से अभी कोई भी अपडेट या इन्फॉर्मेशन नहीं आ रही है और इस सिचुएशन में जो है मिसलीडिंग जो पोस्ट हैं, मिसलीडिंग जो इन्फॉर्मेशन हैं वो बहुत ज़्यादा बढ़ते जा रहे हैं। लेकिन हमें उन सब की तरफ नहीं जाना है, हमें वेट करना है। हमारे OES में अगर कुछ आएगा तो उस पर ट्रस्ट करना है, हमारे विक्ट्री डैश में कुछ आएगा तो हमें उस पर ट्रस्ट करना है। इसी सेफ और सिक्योर प्लेटफॉर्म मिस्टर ऐश ने खुद कहा है कि आप सभी जो है कोई भी ऑथेंटिक चीज़ कर सकते हैं जब तक यहाँ से जो है आपको इनकम शुरू ना हो जाए। तो इसलिए खाली बैठ कर वेट करने से अच्छा है कि कुछ ना कुछ किया जाए और मैं भी कर रही हूँ, इसलिए मैं ये भी चाहती हूँ कि आप लोग भी करते रहिए। कुछ लोग ऐसे हैं जिनके घर से फ़ोन आता है और उनकी वाइफ का ये कहना होता है कि हमारे हस्बैंड कुछ भी नहीं करते हैं, सिर्फ इसी पर डिपेंड होकर के रह गए हैं, कब होगा क्या होगा, इतनी लाइबिलिटीज़ हो गई है या ये हो गया या वो हो गया, बहुत सारी चीज़ें जो है वो पता चलती हैं। तो इसीलिए जो है मैं आप लोगों को यही सजेस्ट करूँगी कि हम नो डाउट हम सभी वेट कर रहे हैं, हम सभी ने रजिस्ट्रेशन किया, KYC किया, हम सभी वेट भी कर रहे हैं, बट इसी के साथ साथ अगर हम अपना काम करते रहेंगे तो वो हमारे लिए भी अच्छा होगा, हमारी फैमिली के लिए भी अच्छा होगा, क्योंकि जब हम प्रॉब्लम में रहते हैं तो उस टाइम पर कोई भी नहीं आता हमारी हेल्प करने के लिए।
ఓకేనండి, మీకు హిందీ వచ్చిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఆన్ పేజ్లో కానివ్వండి, ఎటువంటి అప్డేట్స్ లేవు. వస్తే మనకి పాపప్స్ ద్వారా వస్తాయని చెప్పి ఆవిడైతే చెప్పడం జరిగిందన్నమాట.
అలాగే రెండోది వచ్చేసి ఆవిడ ఒక ప్లాట్ఫామ్ చేస్తున్నారు, మళ్ళీ ఆ పేరు నేను చెప్పదలుచుకోలేదు. అలాగే మీరు కూడా ఏదో ఒక పని చేసుకోండి, దీని మీద డిపెండ్ అయ్యి ఖాళీగా ఉండొద్దు. ఎందుకంటే యాష్ గారు ఖాళీగా ఉండమని అయితే మనకు చెప్పలేదు, ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పని చేసుకోండి, మీకు ఇందులోంచి డబ్బులు వచ్చేదాకా అని చెప్పారు. కాబట్టి నేను వేరే థర్డ్ పార్టీ అప్లికేషన్ చెప్తున్నాను, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అన్నట్టుగా ఆవిడ చెప్పారు. ఎందుకంటే చాలామంది ఆవిడకి ఫోన్ చేసి చెప్తున్నారంటే మా హస్బెండ్ దీని మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఏ పనికి వెళ్ళట్లేదు, ఇబ్బంది పడుతున్నారని. కాబట్టి ఆవిడ ఏం చెప్తుందంటే ఏదో ఒక పని చేసుకోండి, ఎందుకంటే మనకి మన ఫ్యామిలీకి ఖచ్చితంగా ఇన్కమ్ అనేది అవసరం అన్నట్టుగా చెప్తున్నారు. ఓకే, నేను కూడా ఎప్పుడు అదే చెప్తాను అనుకోండి. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు డైరెక్ట్గా యాష్ గారి నుంచి లింక్స్ వచ్చిన వాళ్ళే ఈ విధంగా వేరే థర్డ్ పార్టీ అప్లికేషన్లు చేసుకుంటున్నారు. ఎందుకంటే జెన్యూన్గా దానివల్ల నష్టం లేదనుకుంటే 10 మందికి చెప్పచ్చు. ఇక్కడ కొంతమంది ఏమో అత్తమాటికి ఏదో నేను ఒక్కడనే కావాలని వేరే వాటి గురించి చెప్తున్నట్టు, నేను ఒక్కడనే ఏదో చేసేస్తున్నట్టు, ఆన్ పేస్ నెగిటివ్ చేస్తున్నట్టు అనుకుంటున్నారు. ఇక్కడ నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, అప్డేట్స్ లేనప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి. కానీ డబ్బులు ఇక్కడ రానప్పుడు వేరే దారి గురించి మనం వెతుక్కోవాలి. ఖాళీగా కూర్చుంటే ఒక పైసా కూడా ఎవరు ఎవరు అని కూడా ఆవిడ చెప్పింది అన్నమాట. ఓకే, హిందీ వస్తే మళ్ళీ ఒకసారి ఆవిడ వీడియో అనేది చెక్ చేసేయండి. నగ్మా టాపాషం ఆవిడ యూట్యూబ్ ఛానల్ కూడా కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. హిందీ వచ్చిన వాళ్ళు చాలామంది చెక్ చేసే ఉంటారు అనుకుంటున్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ అప్డేట్స్ లేవు. మన వాళ్ళు ఈరోజు వస్తే రేపు వస్తుంది అని చెప్పి పాపప్లు హడావిడి చేసినా సరే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కావు. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లారిటీ. కాబట్టి ఆన్ పేస్లో ఉన్న వాళ్ళు కానీ విక్టరీ థ్యాష్లో ఉన్న వాళ్ళు కానీ వేరే ఏమైనా చేసుకుంటే ఐడియాలు తీసేస్తారంటే మీరు నమ్మొద్దు. ఎందుకంటే డైరెక్ట్గా కంపెనీ నుంచి ఐడియా వచ్చిన ఆవిడే వేరే కాన్సెప్ట్ చేసుకుంటున్నారు కదా, దాదాపు 6 మంత్స్ బట్టి చేస్తున్నారని ఆవిడే చెప్పింది. Okay, clear. కాబట్టి నేను కూడా వేరే కాన్సెప్ట్ గురించి చెప్తున్నా, మీరు ఇబ్బంది పడిపోయి బాధపడాల్సిన అవసరం ఇక్కడ ఏమీ లేదు. ఓకే, నెక్స్ట్ మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు ఇందులో జాయిన్ అయ్యి సేమ్ మల్టిపుల్ ఐడీస్తో కేవైసీలు చేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్కి జీకే లుక్స్ అనే వ్యక్తికి 4 అకౌంట్స్ ఉన్నాయండి ఆన్ పేసు కంపెనీలో. ఆ వ్యక్తి ఇందులో కూడా 4 అకౌంట్లు సేమ్ పేరుతో రిజిస్టర్ చేసుకొని కేవైసీలు చేయొచ్చా అంటే అవసరం లేదు. కేవలం మీరు ఒకే ఒక్క ఐడి చేసుకోవాలి. అంటే 4 ఐడీలు నా పేరు మీద ఉన్నాయి కాబట్టి ఒక ఐడి చేసుకుంటే సరిపోద్దండి, మిగతా 3 ఐడీలు అవసరం లేదు. ఆ ఒక్క ఐడి ప్రశాంతంగా మనకి పర్ఫెక్ట్ కేవైసీ అయింది లేదు చెక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చిన్నపిల్లల పేర్ల మీద మనం అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చా విక్టరీ థ్యాష్లో అంటే మామూలుగా మీకు అంత అవసరం అనుకుంటేనే చేయండి, లేదంటే మీ పేరు మీద మీ ఫ్యామిలీ వాళ్ళ పేరు మీద 1-2 ఉన్నాయనుకుంటే చాలు. లేదు మాకు ఇంకా ఎక్కువ ఐడీలు కావాలి అనుకుంటే అది మీ ఇష్టం, చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. చిన్నపిల్లల పేర్ల మీద కూడా వాళ్ళకి ఆధార్ కార్డు అవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా కేవైసీలు అవుతున్నాయని చెప్పి చాలామంది మన ఫాలోవర్స్ అయితే మనకి పెట్టడం జరిగింది. ఓకే, ఇది కూడా క్లియర్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ వస్తున్న ప్రాబ్లం ఏంటంటే కేవైసీ. కేవైసీ అనేది అండర్ రివ్యూ 24 అవర్స్ అని మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చెక్ అగైన్ అని చెప్పి మీరు క్లిక్ చేసినా అది ఓపెన్ అవుదండి. మళ్ళీ మీకు 24 గంటల తర్వాత లేకపోతే 48 గంటల తర్వాత మీ జీమెయిల్కి ఒక మెయిల్ వస్తుంది అన్నమాట, వెరిఫికేషన్. మళ్ళీ మీ వెరిఫికేషన్ చేసుకోమని మెయిల్ వస్తుంది, దాన్ని మీరు క్లిక్ చేసి వెరిఫికేషన్ చేసుకోండి. ఇక్కడ మీరు కేవైసీ చేసినప్పుడు చేయాల్సిన రెండు ముఖ్యమైన పనులు ఏంటంటే, ముందుగా మంచి లైటింగ్ కండిషన్లో ఉన్న ప్లేస్లోకి వెళ్ళి మీ ఫేస్ చూపించడం. రెండోది ఫేస్ చూపించినట్టు కొద్దిగా నవ్వాలి, ఫేస్ ఎక్స్ప్రెషన్ అని నవ్వుతున్నట్టు పెట్టాలంట. ఎందుకంటే చాలామంది అయితే అదే చెప్తున్నారు, నవ్వుతున్నట్టు పెడితేనే మ్యాక్సిమం అవుతుంది అన్నారు. అంటే స్టార్టింగ్లో నేను నవ్వనే నవ్వకపోయినా అయిందనుకోండి, బట్ ఇప్పుడు మన వాళ్ళు అంటే ఎక్స్ప్రెషన్ ఇస్తే మనం హ్యూమనా కాదని డిటెక్ట్ చేస్తుందేమో మేబీ. కాబట్టి కొద్దిగా ఫేస్ నవ్వినట్టు పెట్టినట్టయితే ఖచ్చితంగా మీకు త్వరగా అవుతుంది అన్నట్టుగా కొంతమంది ఫాలోవర్స్ అయితే మన ఫౌండర్స్ అయితే చెప్తున్నా ఉన్నారన్నమాట. ఆ రకంగా ప్లాన్ చేయండి. రెండోది వచ్చేసి ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఆధార్ కార్డులు ఇవ్వండి. ఆధార్ కార్డులు కాకుండా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న పాస్పోర్ట్ ఉన్నా సరే ముందుగా ఆధార్ కార్డు కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇది ఏదైనా సరే మీ ఇంట్రెస్ట్తో వస్తున్నారండి విక్టరీ డాష్లోకి. ఇక్కడ ఎవరు కూడా కంపెనీ కానీ నేను కానీ ఎవరు ఫోర్స్ చేయట్లే, ఎందుకంటే ఇక్కడ మీ ఇంట్రెస్ట్తో మీరు వచ్చేదే కదా. ఓకే, గుర్తుపెట్టుకోవాలి, నేను ఎక్కడ కూడా దేనికి సంబంధించిన లింక్స్ అనేది ఇవ్వట్లే. ఓకేనండి, సబ్జెక్ట్ చెప్తున్నాను అంతే, అది మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అసలు విక్టరీ డాష్కి ఆన్ ప్యాసివ్కి ఏమైనా సంబంధం ఉందా అని మీరు అన్నట్టయితే 0.01% కూడా సంబంధం లేదండి. కేవలం ఏమైనా సంబంధం ఉందంటే మనకి ఆన్ ప్యాసివ్లో ఉన్న వాళ్ళని కూడా ఇందులోకి తీసుకురావాలని, అంటే ప్రజెంట్ అది వర్కింగ్లో లేదు కాబట్టి ఆన్ ప్యాసివ్ ఇందులోకి తీసుకురావాలి ఈ టైంలో అని చెప్పి యాష్ గారు ప్రజెంట్ విక్టరీ డాష్ అనే ప్లాట్ఫామ్లో స్టార్ట్ చేశారు. మనకు స్టార్ట్ అయ్యి 3 months complete అయిపోయింది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందులో ఎటువంటి ట్రైనింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, అలాగే ఎటువంటి అప్డేట్స్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేవు. ఇంకా మనం రిజిస్ట్రేషన్ కేవైసీ ప్రొసీజర్లోనే ఉన్నాం. బేసిక్గా ఆయన చెప్పిన మాట ఏంటంటే 6 లక్షల మంది మనకి దాంట్లో పార్టిసిపేట్ చేశారు, దేంట్లో సర్వే నెంబర్ 3లో. కాబట్టి వాళ్ళందరూ దీంట్లోకి వస్తే కానీ మనం అన్నీ స్టార్ట్ చేద్దామన్నారు. బట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే 6 లక్షలు ప్లస్సే ఉండి ఉంటారు. కానీ ఎందుకు స్టార్ట్ చేయట్లేదు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీటింగ్ పెట్టడానికి ప్రాబ్లమ్స్ ఏముంటాయి క్యాజువల్గా చెప్పాలంటే. ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే ఇబ్బంది, మీటింగ్లు పెట్టడానికి ఒక జూమ్ లింక్ ఉంటే చాలు, లేదంటే యూట్యూబ్ లైవ్ స్ట్రీమ్లు అయినా మనం మీటింగ్లు పెట్టి ట్రైనింగ్ ఇవ్వచ్చు, దానికి ప్రాబ్లం లేదు. మరి ఎందుకు ఆగుతున్నారు అనేది ఆయనకు మాత్రమే తెలియాలి. ఓకే, దానికి సంబంధించిన ఆన్సర్ మనకు ఆయన ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఆన్ ప్యాసివ్కి విక్టరీ డాష్కి ఎటువంటి సంబంధం లేదు. అందులో ఉన్న టీం మీకు ఇందులో కనబడదు, అందులో వచ్చిన కమిషన్లు ఇందులో కనబడవు. అందులో ఉన్న పేర్లతోనే ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, లేకపోతే అందులో ఉన్న మెయిల్తో ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అది కూడా మీ ఇష్టం, చేయాలంటే చేసుకోవచ్చు, లేదంటే మార్చి చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా last and final, victory with యాష్లో income start అవుతుందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ముందుగా మనకి ఇన్కమ్ స్టార్ట్ అవ్వాలంటే వీళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నారు కాబట్టి ఆ ట్రైనింగ్ స్టార్ట్ అవ్వాలండి. ఆ ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత విక్టరీ విత్ యాష్ అనేది కేవలం మనం వాడుతున్న ఒక ఊతపదం లాంటిది. అఫీషియల్గా ఫ్యూచర్లో ఒక కొత్త కంపెనీ తెస్తా అన్నారు. ఆ కొత్త కంపెనీ పేరేంటి, అందులో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది మనకు తెలియదు. ఒకవేళ మళ్ళీ ఆ ప్రోడక్ట్స్తో డబ్బులు కట్టిస్తానన్నా మనం ఆశ్చర్యపడవసరం లేదన్నమాట. ఇవన్నీ కూడా మనకి కాలమే సమాధానం చెప్పుద్ది. ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్లు అయితే ఇవే. ఇంతకు మించి మనం డీప్గా వెళ్ళి అనాలిసిస్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు చెప్పిన తర్వాత మనం చెప్తే బెటర్. కాబట్టి విక్టరీ విత్ హ్యాష్ అనేది జస్ట్ ఒక హోల్డింగ్ ట్యాంక్. హోల్డింగ్ ట్యాంక్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు మధ్యలో బాక్స్లో మనం ఉంటాం కదా, అలా అన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి మనకి ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనం దర్శనం కోసం ఒక దగ్గర క్యూలో ఉంటాం చూసారా, అది ఇప్పుడు మనం క్యూలో ఉన్నాం అన్నమాట. కాబట్టి మనకి ఇంకా దర్శనం అవ్వలేదు, అలాగని చెప్పి మన ఇంటి దగ్గర లేము, గుళ్ళో ఉన్నాం. ఓకే, కానీ ఎక్కడ ఉన్నామంటే ఒక లైన్లో నించున్నాం. ఈ విధంగానే విక్టరీ విత్ హ్యాష్ అనేది హోల్డింగ్ ట్యాంక్ అన్నమాట. ఒక దగ్గర నించున్నాం, ఇంకా మనం గమ్యానికి చేరుకోలేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇక్కడ మీకు పెండింగ్ అని కనిపిస్తుంది చూసారు, కేవైసీ. మీకు మెయిల్ వెరిఫికేషన్ అనేది గ్రీన్లో వచ్చేసి మీ యొక్క సర్కిల్, my circle ఆప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీ కింద టీం అనేది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లెఫ్ట్ అయిపోయారో చెక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది అకౌంట్లు కేవైసీలు టైంకి అవ్వకపోతే, అంటే గతంలో 45 రోజులు అయినా సరే ఎవరికైతే కేవైసీలు అవ్వలేదో వాళ్ళ అకౌంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయబడ్డాయి. ఓకే, అలాగే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అదే మెయిల్తో రిజిస్టర్ అవ్వలేరు, మళ్ళీ వాళ్ళు కొత్త మెయిల్ తీసుకొని కొత్త లింక్ తీసుకొని కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకేనండి, గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 30 రోజుల పీరియడ్ అన్నమాట. ఇప్పుడు 30 రోజుల లోపు ఎవరైతే కేవైసీ చేసుకోలేదో వాళ్ళ అకౌంట్స్ కూడా రిమూవ్ అవుతాయి. కాబట్టి వాళ్ళు కూడా నేను చెప్పినట్టు చేయండి. ముందుగా కుదిరినంత వరకు మీరు డ్రైవింగ్ లైసెన్స్ ప్రిఫర్ చేయండి. పాస్పోర్ట్లు అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆధార్ కార్డుతో కాకుండా డ్రైవింగ్ లైసెన్స్లో ఫేస్ కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి అది వెంటనే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేదండి మాకు ఆ రెండు లేవు, ఆధార్ కార్డు ఉందంటే ఆధార్ కార్డు పీవీసీ కార్డు, అంటే పెద్దది కాకుండా పీవీసీ కార్డు చిన్నది ఉంటుంది కదా, ఆ PVC card front back photo మీ చేత్తో పట్టుకొని తీసి, లేదా నీట్గా కట్ చేసైనా దాంట్లో అప్లోడ్ చేసి ఫేస్ అనేది కొంచెం లైటింగ్ అనేసిలో కొంచెం ఎక్స్ప్రెషన్స్ పెట్టి కొంచెం నవ్వుతున్నట్టు పెడితే తీసుకోవడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా చాలామంది చెప్తున్నారు. ఆ రకంగా ప్లాన్ చేయండి. ఇంకా అంతకన్నా గొప్పగా అయితే మనం ఇప్పుడు ఏం చేయలేము. ఇంకేదైనా మీకు ఇన్ని ప్రయత్నాలు చేసి ఇన్ని ప్రయోగాలు చేసినా మీకు కేవైసీ అవ్వకపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అది మీ సైడ్ నుంచో నా సైడ్ నుంచో కాదండి, కంపెనీ సైడ్ నుంచి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్లు కానీ ప్రజెంట్ ఉన్న క్వశ్చన్స్ కానీ ఇవే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నాను లాస్ట్ అండ్ ఫైనల్గా, కంపెనీ మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఎవరు ఉండొద్దు. ఓకే, నేను ఎప్పుడూ డిపెండ్ అవ్వలేదు పూర్తిగా. డిపెండ్ అయితే నా షాప్కి నేను వెళ్ళను కదా, ఇంట్లోనే కూర్చొని రోజుకు 2-3 వీడియోలు చేసుకునేవాడిని. బట్ నేను అంత అవసరం లేదు నాకు. యూట్యూబ్ మీద కానీ కంపెనీ మీద కానీ రెండింటి మీద నేను డిపెండ్ అవ్వట్లే. నేను డిపెండ్ అవుతుంది ఆ వర్క్ మీద. కానీ ఏంటంటే మీకు సబ్జెక్ట్ చెప్తానన్నాను, సబ్జెక్ట్ చెప్తున్నాను. ఫ్యూచర్లో మన ఛానల్ నుంచి చాలా కంపెనీ వీడియోస్ వస్తాయి, జెన్యూన్గా ఉన్నాయి లేదా ఫ్రీగా పైసా పెట్టని కాన్సెప్ట్ కూడా నేను చెప్తా. దానివల్ల మీకు నష్టం అయితే లేదు, దానివల్ల ఎంతో కొంత మీరు ఎర్న్ చేసుకుంటారు కాబట్టి అది నాకు హ్యాపీ, మీకు హ్యాపీ. ఓకే, కాబట్టి ఇక్కడ నా ఛానల్ ఉన్నది కేవలం ఆన్పాసివ్ గురించి, విక్టరీ దాస్ గురించి చెప్పండి, ఇంక దేని గురించి చెప్పొద్దంటే అది చాలా కష్టం అండి. ఎందుకంటే నిన్న చూశారు కదా, నేను ఇంటర్లింక్ గురించి చెప్పినప్పుడు 8,000 మంది చూశారు వీడియో. మరి ఊరికనే చూడరు కదా, ప్రతిదానికి చూసేవాళ్ళు ఉన్నారు మన దాంట్లో, అందరూ అన్నిట్లో ఉన్నారు. మీరు అనుకుంటారు అంతే, దీని మీద డిపెండ్ అయిన వాళ్ళు మహా అయితే ఒక 10% 20% ఉంటారు. మిగతా 80% వేరే వేరే కాన్సెప్ట్లు చేసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది అయితే తెలిసి తెలియక ఎంఎల్ఎం కాన్సెప్ట్లో దూరి నష్టపోతున్నారు కూడా. జాగ్రత్తగా ఉండండి. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.